Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఇచ్చుచున్నటువంటి యొక్క అనుదినము వాగ్దానము మీరు వినుచు మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. రెండవ దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము నేను చదువుతున్నాను. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను, యూదా వారందరును యెహోషాపాతుకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలిగెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే యెహోషాపాతు ఇతను ఒక రాజు. ఈ యెహోషాపాతు రాజును దేవుడు మొదట తన రాజ్యాన్ని స్థిరపరిచాడు. తన రాజ్యాన్ని స్థిరపరిచిన తర్వాత అతనికి ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలిగెను. ఐశ్వర్యవన్ ఐశ్వర్యాన్ని ఘనతను దేవుడు యెహోషాపాతుకి ఇచ్చాడు. నిజమేనండి, ఒక పేదవాడు ఐశ్వర్యవంతుడుగా కావాలంటే అది దేవునికి సాధ్యము. ఒక దరిద్రుడిని ఘనత ఘనత తెచ్చు విధముగాను ఆశీర్వదించాలంటే అది దేవునికి మాత్రమే సాధ్యము. ప్రియదేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము ఘనత తెచ్చే విధముగాను ఐశ్వర్యవంతులుగా కావాలంటే మనము కూడా యెహోషాపాతు లాగానే దేవునికి చాలా సన్నిహితురాలుగాను సన్నిహితుడుగాను మనం ఉండాలి. ఈ యెహోషాపాతు రాజు దేవుని ఎదుట నమ్మకంగాను యథార్థవంతుడుగాను భయభక్తులు కలిగినటువంటి రాజు కాబట్టి దేవుడు ఈ యెహోషాపాతు రాజుని మొదట రాజ్యాన్ని స్థిరపరిచాడు. అతని రాజ్యాన్ని స్థిరపరిచిన తర్వాత అతనికి ఐశ్వ ఐశ్వర్యమును ఘనతను ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో మీరు నేను ఆత్మీయ జీవితంలో మనము స్థిరపడాలి. మొదట మనము దేవుని యొక్క వాక్యంలోను, ప్రార్థనలోను, ఆయన వాగ్దానంలోను, ఆయన ఆజ్ఞలను మనము స్థిరపడిన తర్వాత దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఐశ్వర్యవంతులుగా చేసి మనకి ఈ లోకంలో ఒక ఘనత తెచ్చు విధముగా దేవుడు మనల్ని చేయనయ్యున్నాడు. ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ఒక ఆర్థికంగాను నిన్ను స్థిరపరచనయ్యున్నాడు. అలాగే ఆరోగ్యంగాను ఆధ్యాత్మిక జీవితంలో నిన్ను ఐశ్వర్యవంతులుగా చేయనయ్యున్నాడు. మిమ్మల్ని స్థిరపరచనై ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీ జాబు విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ యొక్క ఆర్థిక విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ యొక్క సమా సమాజం సమాజంలో కానీ సంఘంలో కానీ నీ యొక్క ఏ స్థితిలో ఉన్నావో, ఏ జాబులో ఉన్నావో దేవుడు నిన్ను స్థిరపరచనై ఉన్నాడు. నీవున్న చోటులోనే, నీవున్న ఉద్యోగంలోనే నిన్ను స్థిరపరచి దేవుడు నిన్ను ఐశ్వర్యవంతుడుగాను ఘనత తెచ్చు విధముగాను మెండుగా నిన్ను ఆశీర్వదించనై ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చి ఇచ్చుచున్నటువంటి వాగ్దానము ఏంటంటే, నిన్ను స్థిరపరిచి నిన్ను ఐశ్వర్యవంతుడుగా చేసి ఘనత తెచ్చు విధముగాను దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో, వింటున్నారో, వినబోతున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. అయా మీరు మమ్మల్ని స్థిరపరిచి, మమ్మల్ని ఆశీర్వదించి, ఐశ్వర్యాన్నించి ఘనత తెచ్చి విధముగా మీరు చేస్తానని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. నీ ప్రియ బిడ్డలు జీవితంలో నా తండ్రి వారు ఎక్కడ స్థిరపడాలో మా ప్రభువా, వారి జాబు విషయంలో స్థిరపాటు చేయండి, వారి కుటుంబ విషయంలో స్థిరపాటు చేయండి నా తండ్రి. దేవా, అన్ని కోణాలలో నీ బిడ్డల్ని స్థిరపాటు స్థిరపరచమని అడుగుచున్నాను. నీ ప్రియ బిడ్డలకి మంచి ఘనతను, ఐశ్వర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాను అయా స్తోత్రం నాయన. అయా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న నీ ప్రియ బిడ్డల్ని మీరు మీరు చూడమని అడుగుచున్నానయా. దేవా, అప్పుల బాధతో ఉన్నటువంటి వారిని మీరు చూడమని అడుగుచున్నానయ్యా. నీ కనుదృష్టి వారి మీద ఉంచి వారిని దీవించండి, ఆశీర్వదించండి. నీ ఐశ్వర్యమును వారికి ఇచ్చి నా తండ్రి వారి యొక్క ఈ లోకంలో మంచి ఘనత తెచ్చు విధము బిడ్డలుగాను ఆయా మీరు కలగ చేయమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నానయ్యా. వారి జీవితంలో నా తండ్రి స్థిరత్వం లేనటువంటి యవనస్తుల కోసము ఆయా వారి జీవితంలో మంచి స్థిరత్వాన్ని కలగ చేసి నా తండ్రి వారిని అభివృద్ధి చేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి, పిల్లలు లేని వారికి పిల్లలు ఇవ్వండి, జాబు లేని వారికి జాబులు ఇవ్వండి అయా, గర్భఫలము లేని వారికి గర్భఫలమును ఇవ్వమని అడుగుచున్నాను. కుటుంబంలో విభేదాలు ఉన్న వారికి సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. విడిపోయినటువంటి భార్య భర్తలు నా తండ్రి ఏకమగుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. భూ వివాదము ఉన్న వారికి నా తండ్రి ఆ వివాదం నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. అయా మా మీద నీ కృప, నీ సన్నిధి, నీ సమాధానమును మాకు దయచేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన.
యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారు, వారి కుటుంబాలని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. మరి ముఖ్యంగా చిన్న పిల్లలు చుట్టూ, యవనస్తుల చుట్టూ, వృద్ధుల చుట్టూ నా తండ్రి మా చుట్టూ నీ యొక్క కంచి నాటమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. అయా నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కాపుదలను దయచేయండి. వారు చేయుచున్న ప్రతి పనిలో నీ కృపా సన్నిధి వారికి తోడుగా ఉంచమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.